దేవుని వాక్యంలో మిర్యామును గురించినటువంటి సంగతులు రాయబడతాయి. మిర్యాము తంబురను చేత పట్టుకొనెను అనే మాట మనల్ని చాలా బలపరుస్తుంది. ఇశ్రాయేలీలలో ఉన్నటువంటి మొట్టమొదటి ఆరాధికురాలు, అద్భుతమైనటువంటి తల్లిదండ్రులకు పుట్టినటువంటి యోగ్యమైనటువంటి కుమార్తె. ప్రభునందు ప్రియులారా, మిర్యాము ఎంత ఆశీర్వాదకరమైనటువంటి పాత్రగా వాడబడిందో దానికి కారణాలు మీరు దేవుని వాక్యంలో చదివితే చాలా అద్భుతమైనటువంటి సంగతులు కనిపిస్తాయి. భయంకరమైనటువంటి బానిసత్వంలో తల్లిదండ్రులకు జన్మించినటువంటి బిడ్డ, సాధారణంగా కష్టాలు శ్రమలలో ఉన్నటువంటి కుటుంబాల్లో ఉండే పిల్లలకి రెండు ఆలోచనలు వస్తాయి. ఒకటి, నాకు ఈ భయంకరమైనటువంటి శ్రమలు కష్టాలు ఉన్నాయి, ఇలాంటి పరిస్థితులలో నన్ను కన్న నా తల్లిదండ్రులు మంచివారు కాదు, అసలు దేవుడు లేడు అనేటువంటి స్వభావం ఉండేవాళ్ళు లేకపోలేదు. అలా కాకుండా అలాంటి శ్రమలలో సహితం తల్లిదండ్రులకు లోబడి దేవునికి భయపడే వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు లేకపోలేదు. మిర్యాము తన చుట్టూ ఉన్నటువంటి శ్రమానుభవాల మధ్యలో కూడా ఉండమన్న చోట ఉంటూ, తల్లి నిలబడమన్న చోట నిలబడుతూ, తమ్ముణ్ణి జాగ్రత్తగా చూసుకుంటూ కుటుంబ విలువలను కాపాడుకుంది. కాబట్టే ఆమె ఒక గొప్ప ఆరాధికురాలిగా తంబురను చేతపట్టుకోగలిగింది. నువ్వు దేవుని పని చేతపట్టుకోవాలి అంటే ముందు ఖచ్చితంగా నీ తల్లిదండ్రులకు, కుటుంబానికి, ప్రభువు నీకు అప్పగించినటువంటి పనికి నమ్మకంగా ఉండవలసినటువంటి అవసరం ఖచ్చితంగా చాలా ఉంది. మిర్యాము జీవితం ఈరోజు క్రైస్తవ కుటుంబములో ఉన్న ఆడపిల్లలకు ఒక అద్భుతమైనటువంటి పాఠమే.